కలెక్టర్ల సదస్సుల్లో తెలంగాణ అసెంబ్లీలో ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు చేసిన వ్యాఖ్యలు ప్రస్తావనకు వచ్చాయి. ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలో టూరిజంపై చేసిన వ్యాఖ్యలను సీపీఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు తెలంగాణ సభలో ప్రస్తావించారు. ఇప్పుడు సమాజంలో ఏ ఇజం లేదు, ఉన్నదంతా టూరిజమే అని నాడు చంద్రబాబు అనేవారంటూ కూనంనేని ప్రస్తావించారు. చంద్రబాబు నాడు చెప్పిన మాటే నిజమంటూ తెలంగాణ సభలో కూనంనేని అభిప్రాయపడ్డారు. పత్రికలో వచ్చిన ఆ వార్తను కలెక్టర్ల సదస్సులో సీఎం టూరిజం అంశంపై మాట్లాడుతూ ప్రస్తావించారు. ఏ ఇజం లేదు, ఉన్నదంతా టూరిజమే అని నేను నాడు అంటే కమ్యూనిస్టులు తనపై విమర్శలు చేశారని సీఎం గుర్తు చేశారు. ఇప్పుడు తెలంగాణలో శాసనసభ్యుడు మాట్లాడుతూ ఖర్చులేని ఇజం టూరిజమే అంటూ నేడు స్టేట్మెంట్ ఇచ్చారన్నారు. తాను చేసిన వ్యాఖ్యలు, తన ఆలోచనలను అర్థం చేసుకోవడానికి ముప్పై ఏళ్లు పట్టిందని వ్యాఖ్యానించారు.
నేను లాంగ్ బ్యాక్ ప్రతిరోజు అనవసరంగా ఇది చేస్తా ఉంటే టూరిజాన్ని ప్రమోట్ చేసేటప్పుడు అడ్డపడతా ఉంటే ఒకసారి అన్నాను, కమ్యూనిజం లేదు, క్యాపిటలిజం లేదు, సోషలిజం లేదు, all isms are over, only tourism will prosper in future, కాబట్టి అందరూ ఫాలో కమ్మని చెప్పాను. అప్పుడు నా మీద కమ్యూనిస్టులు విరుచుకుపడ్డారు. కమ్యూనిజం లేదంటారు మీరు, it is reality, చాలా దేశాల్లో ఉందంటే కాదు, ఇంకంతా కూడా మెటీరియలిస్టిక్ హ్యాపీనెస్ వస్తుంది తప్ప సంపద, పేదరిక నిర్మూలన ఇవి వస్తాయని చెప్పాను. నిన్న తెలంగాణ అసెంబ్లీలో వెరీ ఇంట్రెస్టింగ్, సిపిఐ సభ్యుడు కూనంనేని ఎమ్మెల్యే అతను రైజ్ చేసి, నాడు చంద్రబాబు అంటే కోపం వచ్చేది, నిజంగా ఖర్చు లేని నిజం టూరిజమే స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితికి వచ్చాడు. Very interesting statement. అంటే గతంలో చంద్రబాబు ఉమ్మడి సి AP సీఎంగా ఉన్నప్పుడు ఏ ఇజం లేదు, ఇక టూరిజమే ప్రధానం అనేవారు. ఏ ఇజం లేదంటే అప్పుడు మాకు కోపం వచ్చేది, కానీ నిజంగా ఖర్చు లేని ఇజం ఏదైనా ఉందంటే అది టూరిజమే అని సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. What I'm saying, నేను చెప్పింది మూ ముప్పై ఏళ్ళు పట్టింది అర్థం చేసుకోవడానికి. మేము కూడా ముప్పై ఏళ్ళు పడితే చాలా సమస్య వస్తుంది, కాబట్టి ఇప్పుడు అర్థం చేసుకోండి మీరు అంతే.